శ్రీ శివాయ గురువే నమః. ద్వాదశ రాశుల్లో మిధున రాశి. మిధున రాశి వారి గురించి వీరు ఏ సింహద్వారం గల ఇంటిలో నివసించాలి, వీరికి వచ్చే వ్యాధులకు రెమెడీస్ ఏమిటి, వీరి జీవన విధానం ఎలా ఉండాలి అన్నీ తెలుసుకోవచ్చు. ముందు నుంచి ఆఖరి వరకు వీడియో చూడండి. ఇది వాయుతత్వ రాశి. ఈ రాశిలో జన్మించిన వారు దక్షిణ సింహద్వారము గృహములో నివసించరాదు. దాని వలన వాతరోగాలు వస్తాయి. అలా నివసించాల్సి వస్తే సింహద్వారానికి కుంభాకార అద్దాన్ని ఏర్పాటు చేసుకోండి. రెండవది, ప్రతిరోజు గుండె మీద కుడి చేయి ఎడమ చేయి నాభిపై వేసి ఓం యం వాయువే నమః అనే మంత్రాన్ని కనీసం 108 సార్లైనా జపించండి. ఇలా అలవాటు చేసుకోండి. అందరికీ ఓపిక లేదు, ఉండదు ఇలా చేయాలంటే. కానీ కొంచెం ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతుండేవారు ఇలా చేసుకోండి. కారణం చాలా స్పష్టం. మీకు జన్మతః ప్రాప్తించిన వాయుతత్వాన్ని దక్షిణ దిశ సింహద్వారం చంపేస్తుంది. దాని వలన మీ శరీరములోని జీవయస్కాంత స్పందన శాతం పెరిగిపోయి భూమి యొక్క అయస్కాంత క్షేత్ర బలాన్ని తట్టుకోలేక వ్యాధులు పాలవుతారు. ఆసుపత్రులకు ఆదాయాన్ని పెంచుతారు. ఈ ప్రపంచంలో ఏ ట్రీట్మెంట్ కూడా ఈ లోపాన్ని భర్తీ చేయలేదు. మీ శరీర తత్వాన్ని బట్టి మీరు కొన్ని పనులు చేయకూడదు. కొన్ని రెమెడీస్ చేసుకుంటే ఎవరైనా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. సాధ్యమైనంత వరకు చిన్న చిన్న రెమెడీలు పాటించవచ్చు. పైన బాగా అనారోగ్యంగా ఉన్నవారు పైన రెమెడీ పాటించండి. మీరు చేసే భోజనములో వాయుతత్వాన్ని పెంచేవి అధికముగా ఉండకూడదు. సాధారణముగా భూమి లోపల పెరిగే దుంప జాతుల్ని వాతాన్ని పెంచేవిగా ఉంటాయి. వాతగుణం కలిగి ఉంటాయి. మీకు జంతువులు, పక్షులు మొదలైనవి పెంచే అలవాట్లు ఉంటే కొంచెం గమనించి మీరు ఎంపిక చేసుకొని పెంచండి.
ఇలా ప్రతిదీ జాగ్రత్తగా ఆలోచించి చేయాలి. ఎవరో ఏదో చెప్తే చేయకూడదు. మీది వాయుతత్వ రాశి కాబట్టి శ్వాసకోశానికి సంబంధించిన వ్యాధులకు తొందరగా మీ శరీరం స్పందిస్తుంది. అందువలన ఆ రకమైన వ్యాధులకు సంబంధించిన మందులను దానం చేయండి, ఆ రోగులకు సహాయం చేయండి. ఇది చాలా మంచి రెమెడీ, మీకు మంచి జరుగుతుంది. మీ రాశికి అధిపతి బుధుడు. ఇతడు ద్విస్వభావం కలవాడు, అంటే రెండు స్వభావాలు ఉంటాయి. మీ రాశి కూడా ద్విస్వభావానికి చెందిన రాశి. దీని వలన మీ రాశి రాశినాథుడు సూచించే గుణాలన్నీ రెండేసి ఉంటాయి. ఉదాహరణకు మీ జన్మ రంగు ఆకుపచ్చ, దీనికి రెండు గుణాలున్నాయి. మీ రాశికి సంబంధించి మీలోని వాయుతత్వాన్ని తగ్గిపోయే సందర్భాలలో అది మీకు రెమెడీగా పనిచేస్తుంది. ఆకుపచ్చ రంగు మీకు కలిసి వస్తుంది, కానీ అదే ఆకుపచ్చ రంగుని ఎక్కువగా ఉపయోగించకండి. అదే రంగు మామూలు సందర్భాలలో మీకు ఎక్కువగా ఉపయోగిస్తే మీలోని వాయుతత్వం అనవసరముగా పెంచి మీకు సమస్యలను కూడా తెచ్చిపెడుతుంది. అందువలన ఆకుపచ్చ మంచిదని ఎక్కువగా ఆకుపచ్చని ఉపయోగించవద్దు. సాధ్యమైనంత వరకు తక్కువగానే ఉపయోగించండి. ఈ ద్విస్వభావ కారణంగా మీకు ఆకుపచ్చ రంగుతో కలిసి వస్తుంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే మీలోని వాయుతత్వం ఏ స్థాయి ఉన్నదో తెలుసుకోవాలని మీరు అనుకుంటూ ఉంటే ఈ క్రింది లక్షణాలు మీలో కలబడితే మీలో వాయుతత్వం ఉండాల్సిన దానికన్నా తక్కువ ఉన్నట్లు. ఊపిరి తీసుకోవటం కష్టంగా ఉందా? నడిస్తే ఆయాసం వస్తుందా? గొంతులో మంట పుడుతుందా? ఛాతీలో నొప్పిగా ఉంటుందా? ఇలా ఉంటే ఆకుకూరలు, పెసలు వంటివి ఎక్కువగా తినటానికి ఇష్టపడుతున్నారా? నిర్ణయాలు ఎలా తీసుకోలేకపోతున్నారు? కీళ్లవాతం కానీ నరాల జబ్బులు కానీ ఉన్నాయా? ఆరు బయట నుంచి గాలిలో రిలీఫ్గా ఉంటున్నదా? ఆరు బయట గాలి. రక్త పరీక్ష చేస్తే ఎలా ఉందో డాక్టర్లు చెబుతారు. అలాంటి లక్షణాలుంటే మీరు వెంటనే రెమెడీ చేసుకోండి. వాటి గురించి భయపడకండి. చిన్న రెమెడీలతో ఇలాంటి వ్యాధులన్నీ తగ్గుతాయి. ఆరోగ్యం మీ చేతుల్లో సగం ఉంటుంది.
ఆకుకూరలు ఎక్కువగా తినండి. మీ బెడ్రూమ్కి లేత ఆకుపచ్చ రంగు వేయండి. తల పడమర దిశకు పెట్టి పడుకోండి. కిటికీలు మూసి ఉంచండి. పెసరపప్పు ఎక్కువగా తినండి. పెసలు నానబెట్టి పావురాలకు వేయండి. మీ రాశికి ఎదురుగా ధనస్సు, అది అగ్నితత్వ రాశి. 9వ రాశి గురువు, గురుని రాశి కూడా. అందువలన గురువుతో వైరం పెట్టుకోవద్దు. గురువు ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది మీకు. గురువుని పూజించండి. మీకు ఆయన్ని ప్రసన్నం చేసుకునే మార్గం చూడండి. గ్రహాధిపత్యం బట్టి రెమెడీలు కూడా ఉంటాయి. మీకు బుధుడు లగ్నం చతుర్థాధిపతి. ఆ రెండు స్థానాలు సంతానానికి విరుద్ధం. అందువలన సంతానానికి సంబంధించిన పనులేవి ఉత్తర దిశ నుండి చేయవద్దు. వారిని ఉత్తర దిశ చదువుకి పంపటం, ఉత్తర నుంచి వచ్చిన సంబంధాలు చేయటం, ఇలా చేయటం మీ గ్రహంలో మీ సంతానానికి ఉత్తర దశగానున్న గదులను కేటాయించవద్దు. ఇక చంద్రుడు మీకు తృతీయాధిపతి. తల్లి నుండి ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉండండి. డబ్బు కోసం తల్లిని బాధ పెట్టకండి. సూర్యుడు తృతీయాధిపతి అనగా సహాయ స్థానం. సూర్య మంత్రాన్ని సూర్య నమస్కారం చేయండి. సూర్య మంత్రం జపించండి. సూర్య యంత్రధారణ వలన మీకు సహాయం ప్రాప్తిస్తూ ఉంటుంది. కుడి చేతి వేలికి మాణిక్యం 5 క్యారెట్లు ఉంగరం వేలికి ధరించండి. ఇవన్నీ చిన్న చిన్న రెమెడీసు. ఇలా చేసుకున్న మీరు సంతోషంగా జీవితంలో సంతోషంగా జీవిస్తారు. మీకు శుక్రుడు 5, 12 స్థానాలకు అధిపతి. మీ సంతానానికి, భార్యకు, భర్తకు తూర్పు ఆగ్నేయ దిశలు చాలా మంచిది. ఆకుపచ్చ రంగు మంచిది. కుజునకు 6, 11 స్థానాలు వర్తిస్తాయి. దక్షిణ దిశ మీకు శత్రు దిశ. ఎరుపు రంగు శత్రు రంగు. మీ జన్మ దిశ పశ్చిమ దిశ. పదునైన ఆయుధాలతో జాగ్రత్త. 6వ స్థానం శుక్రస్థానం అయితే 11వ స్థానం లాభస్థానం. అందువలన కుజుని వలన కొంత లాభం కూడా ఉన్నది. అందువలన దక్షిణ దిశగా నష్టం 40%, లాభం 60% వస్తుంది. శత్రుత్వం 40%, మిత్రత్వం 60% ఉంటుంది. ఈ విధంగా ఇది కూడా రెండిటిని అనుభవంలోకి వస్తుంది. గురువుకు 7, 10 స్థానాలు. వెన్న, నెయ్యి, స్వీట్ల వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి. ఈశాన్య దిశ నుండి వివాహం చేసుకోండి. గురుని నక్షత్రములో జన్మించిన వారిని భాగస్వాములుగా చేసుకోండి. శివుడు, గణపతి లేక గురువు వీరి బొమ్మలను మట్టితో చేసినవి నైరుతిలో ఇంటిలో నైరుతి మూల పెట్టుకోండి. మట్టి కదా అని బాధపడవద్దు. ప్రతి దిశకి ఉండే సహజ ధర్మాన్ని పెంచి పని చేయించవచ్చు. నైరుతిలో బరువులు ఉండొచ్చు కదా. శనికి 8, 9 స్థానాలు వర్తిస్తాయి. ఇనుము సంబంధమైన వస్తువులతో వ్యాపారం చేయవద్దు, నష్టం వస్తుంది. శని మంత్రం జపం చేయండి ప్రతిరోజు, భాగ్యం కలిసి వస్తుంది. లేత నీలిరంగు వాడండి. అయితే ఆ రంగు వస్త్రాలు ధరించి ఉద్యోగాలకు, ఆఫీసులకు వెళ్ళవద్దు. వృత్తి పని చేసేవారు పని స్థలానికి వెళ్ళవద్దు. కలిసి వస్తుంది కదా అని నీలి రంగును, లేత నీలి రంగును ఎక్కువగా ఉపయోగించవద్దు. ఇంట్లో ఉన్నప్పుడు ఉపయోగించుకోండి. శనికి అష్టమ స్థానం వలన తోళ్ళు ఉపయోగిస్తే ప్రమాదాలకు దారి తీస్తుంది. అందువలన 8వ స్థానం 7వ స్థానానికి పక్క స్థానమే కదా, అందువలన తోలు బెల్టులు వాడవద్దు. ప్లాస్టిక్ వస్తున్నాయి, అవి వాడుకోండి. 7వ స్థానం అంటే నాభి. మిధున రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయటం అవసరం. చాలా వరకు శత్రుత్వం నుండి రక్షిస్తుంది. అప్పుడప్పుడు వీరు పెసలు దానం చేయటం మంచిది. మట్టి పాత్రలో పాలు నింపి నిర్జన స్థలంలో పాతి పెట్టండి. ఇలా చిన్న చిన్న రెమెడీలు చేసుకుంటూ ఉంటే మిధున రాశి వారు వృత్తి, వ్యాపారం, ఆరోగ్యపరంగా అన్నీ కలిసి వస్తాయి. అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వేరొకరికి షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే వేరొకరికి పోతుంది, వాళ్ళు చూస్తారు. అక్షరాల.